నమస్తే అండి, నేను మీ ప్రశాంతి హౌస్ వైఫ్. ఈరోజైతే హ్యాండ్ కటింగ్ టేపు కొలతలతో చూద్దామండి. ఇప్పుడైతే ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ డిజైన్ వచ్చింది హ్యాండ్కి, పొడవు అనేది పది ఇంచులు వచ్చిందండి నాకు. పది ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. క్రాస్ రాకుండా కింద వైపు కూడా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ని స్కేల్తో కలపండి. ఇప్పుడు చంక డౌన్ అనేది పది ఇంచులు వచ్చింది కదండి, నేను మూడు ఇంచులు తీసుకుంటాను పది ఇంచులకైతే. ఈ మూడు ఇంచులు పై వైపు కింద వైపు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, హ్యాండ్ లూజ్ అనేది ఐదు ఇంచులు వచ్చింది నాకు. ఐదు ఇంచులు మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది అందరికీ డౌట్ ఉంటుంది. నేనైతే నా మెథడ్లో ఈ హ్యాండ్ లూజ్కి రెండు ఇంచులు కలుపుతానండి, నాకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అది వచ్చిందో లేదో కూడా మీకు చూపిస్తాను. నేను ప్రతి బ్లౌజ్కి ఇలాగే చేస్తానండి. హ్యాండ్ లూజ్ ఎంతైనా కానీ దానికి రెండు ఇంచులు కలుపుతాను. ఇలా చంక డౌన్ కరెక్ట్గా వచ్చేస్తుంది నాకు. హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ ఖర్చు కోసం వదిలేసి చూడండి, నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ ఖర్చు మార్కింగ్ ఉంది, వచ్చేసింది. ఇప్పుడు కరువు అనేది తీయాలి. మధ్యలో హాఫ్ ఇంచు, పైన వన్ ఇంచు వదులుకుని పైన ఒక మార్కింగు ఇలా మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో చంక డౌన్ తీసుకోవాలి. కింద రెండు ఇంచులు అనేది ఖర్చు కోసం. ఒకసారి మెథడ్లో ట్రై చేయండి. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా హ్యాండ్ కటింగ్ అనేది ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ కరువు అనేది ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. మధ్యలో కూడా చిన్న టక్స్ ఇచ్చాం కదా, అంతే అయిపోయింది. Thank you for watching.